నా మీద అంటే ఆరోపణలు కూడా వచ్చినాయి. అంటే పనికి మాలిన బేస్లెస్ అలిగేషన్స్ కొంతమంది చేశారు ఈ ఈ పద్దెనిమిది నెలల్లో కూడా. వాటికి సంబంధించి ఎవరైనా మీరు ఏమైనా అడగాలంటే అడగండి, లేకపోతే నేను కొన్ని చెప్తాను, తర్వాత మీరు అడగచ్చు, తప్పులేదు. ఆ బేస్లెస్ అలిగేషన్స్లో ముఖ్యంగా చెప్పండి సార్,
అగ్రిగోల్డ్ విషయంలో ఎంతవరకు పురోగతి లేదు కేసులో.
చెప్తాను. చెట్లు చెట్లు నరికిన విషయంలో మీకు తెలుసు, స్టేషన్లో నలుగురిని నలుగురిని అరెస్ట్ చేశారు. వైసీపీ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది, పోలీసు వారు మీరు కాపీ ఇస్తారు, కావాలంటే తీసుకోవచ్చు పోలీసు వారిని అడిగి. చెట్లు నరికిన విషయంలో అదొకటి నా మీద బే బేస్లెస్ అలిగేషన్ చేశారు. నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఆ రోజున చేయడం జరిగింది. తర్వాత వరుసగా కూడా ఏది పడితే అది పేపర్లో ఒక న్యూస్ ఛానల్స్ కొన్ని కొన్ని ఎక్కువ లేవు, నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. ఈ రోజున కాదు, నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా నేను చాలామంది జర్నలిస్ట్ మిత్రుల్ని, నేను ఇంతకుముందు ప్రెస్లో పనిచేసిన వాడిని, దాదాపుగా మిడ్ నైంటీస్లో రెండేళ్లు నేను కూడా ప్రెస్లో పనిచేశాను, వార్తా ప్రెస్లో ఉన్నాను స్టార్టింగ్లో. నాకు ఒక ఐడియా ఉంది మీడియా వ్యవస్థ మీద, ఎంత ఉన్నతమైన రాజకీయ విలువ, జర్నలిజం విలువలతోటే మీడియా వ్యవస్థ ముందుకెళ్తా ఉంటుందని నాకు స్పష్టమైన అవగాహన ఉంది. అందుకని నేను ప్రతి ఒక్కరిని రీచ్ అవుట్ అవడం కూడా జరిగింది నేను ఉదయగిరికి వచ్చినప్పుడు. ఎందుకంటే మీ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా షేర్ చేయండి, ఏదన్నా కరెక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఈ పద్దెనిమిది నెలల్లో కూడా నాకు చాలా మంది మిత్రులు నువ్వు అది చేయి, ఇది చేయి, కరెక్ట్ చేసుకో, ఈ విధంగా వెళ్ళు అని చెప్పి తప్పులేదు. నేను చాలా నేర్చుకోవాలి, ప్రతిరోజు నేర్చుకునే వాళ్ళం ఎవరైనా కూడా. నేను రాజకీయాలు ట్రెడిషనల్ పాలిటిక్స్కి కొత్త, మూడేళ్ల క్రితం ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇందులో చాలా ఉంటాయి, తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. మొదట ఆరు నెలలు కొంత కష్టపడ్డాను, నేర్చుకున్నాను, సిస్టమ్స్ గురించి నేర్చుకున్నాను, డిపార్ట్మెంట్స్ గురించి నేర్చుకున్నాను, ఎక్కడ ఎక్కడ సరిగా పనిచేయాలి మనం, ఎక్కడ నాయకులు సమన్వయం చేసుకోవాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా ఈ తొంభై ఐదు పర్సెంట్ తొంభై దాదాపు ninety eight ninety nine percent ఎక్కడా కూడా నా మీద బురజల్లే కార్యక్రమం ఎక్కడా చేయలేదు. కానీ కొందరు పని కట్టుకొని కొన్ని ఒకటి రెండు యూట్యూబ్ ఛానల్స్ కానీ ఒక రెండు మూడు అనుకోవచ్చు యూట్యూబ్ ఛానల్స్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్స్ పని కట్టుకొని నా మీద చేసిన సందర్భం కొన్ని విన్నాను నేను. పద్దెనిమిది నెలల్లో కొన్ని విన్నప్పుడు బాధ వేసింది నాకు, అవసరమా మనకి ఇది, ఒక్కోసారి అనిపించేది నాకు, ఇది అవసరమా నాకు, ఈ యుఎస్లో ఉన్న లైఫ్ వదులుకొని అక్కడ చక్కగా వ్యాపారం చేసుకుంటా వచ్చి ఇక్కడికి వచ్చి మనం ఏదో చేయాలని వస్తే ట్రస్ట్ పెట్టాము, మన సహాయం మనం చేసాము, ఎలక్షన్లో నెగ్గాము, ఎలక్షన్లో ఎన్నో పోట్లు, ఎలక్షన్లో నెగ్గ నెగ్గేదానికి ఎన్నో పోట్లు పోట్లన్నీ తట్టుకున్నా. మొత్తం పార్టీ వాళ్ళే పార్టీ వాళ్ళే ఉన్నారు, పార్టీ వాళ్ళే కొంతమంది పొడిచారు, అన్నీ తట్టుకున్నాం, పార్టీ వాళ్ళు పొడిచారు, అన్ని పోట్లు తట్టుకున్నాం, ఎలక్షన్ గెలిచి చూపెట్టాం. ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిన తర్వాత ముందుకెళ్తా ఉన్నాం, ముందుకెళ్ళినా కూడా ఇంకా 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 అక్కడక్కడక్కడ కెలుకుతానే ఉన్నారు, ఇంకా కెలుకుతా కెలుకుడి కార్యక్రమం ఇంకా ఉంది, ఆగుద్ది. దానికి సరైన రీతిలో సమాధానం చెప్తాను రాబోయే రోజుల్లో. ఎదుర్కోలేని అంత అంత బలహీనునైతే కాదు నేను. ఈ ఈ గడ్డ మీద పెరిగినోడిని నేను, ఈ మట్టిలో పొల్లాడినోడినే, ఈ మట్టిలో కూడా ఆడుకున్నోడినే నేను, ఈ కాలేజీల్లో చదువుకున్నోడినే, నాకు తెలుసు ఎక్కడ ఏం డీల్ చేయాలో. వారికి కూడా ఒకసారి జాగ్రత్తగా కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి. మీరు కూడా పది పది పనికి మాలేని నా మీద వేసి ఏదో బురదల్లే కార్యక్రమం చేసుకోవద్దని చెప్తా ఉన్నాను. దయచేసి ఇంకెవరన్నా ఏమన్నా మీరు అడగదలుచుకుని ఉంటే చెప్పండి,
మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు గారికి మీకు మీరు చెప్పాలి సార్, మీరు చెప్పారు కాబట్టి మీకు ఎలా ఉంది?
మీరు చెప్పాలి అది వైరం ఉందా లేదా అనేది. ఒకటండి, ఎవరైనా కూడా నేను నమ్మేది పార్టీని, తెలుగుదేశం పార్టీని నమ్ముతాను. తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లేవాడిని నేను. నేను ఒక సేవకుడిని మాత్రమే. తెలుగుదేశం పార్టీలో బాబు గారి అధ్యక్షతన, మా యువనేత లోకేష్ బాబు గారి నాయకత్వంలో నేను ఒక సేవకుడిని మాత్రమే. నాకు పార్టీ ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ ఏది ఇస్తే అజెండా ఏది ఉంటుందో ఆ అజెండా ముందుకు తీసుకెళ్లేవాడిని. నాకే కనుక పర్సనల్ అజెండా, నాకు కానీ ఏ నాయకులకైనా కూడా తెలుగుదేశం పార్టీలో పర్సనల్ అజెండాలు ఉంటే మడిసి ఇంట్లో పెట్టుకోవాలి. పర్సనల్ అజెండాలు మడిసి ఇంట్లో పెట్టుకోవాలని భావించే వ్యక్తిని నేను. అది నేనైనా అంతే, నేనైనా అంతే. మడిసి ఇంట్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అజెండా ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది దేనికి? నేను చేశాను అక్కడ ఆర్గనైజేషన్స్లో, చాలా ఆర్గనైజేషన్స్లో చేశాను. కొన్ని వందల మందితో పనిచేశాను, కొన్ని వందల మంది అమెరికన్స్తో పనిచేస్తున్నాను, వాళ్ళ టీముల్లో పనిచేశాను, టీములు లీడ్ చేస్తున్నాను. అందరి మనస్తత్వాలు తెలుసు నాకు, ఏం తెలియని వాడిని ఏం కాదు నేను. ఈ రోజున గుమ్మం దాటి మనం బయటకు వస్తున్నాం అంటే ప్రజాసేవ చేయడానికి బయటకు వస్తాం. ప్రజాసేవ చేయడానికి బయటకు వచ్చినప్పుడు మనకున్న ప్లాట్ఫామ్స్ ఏంటి? ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టి ప్రజాసేవ చేయొచ్చు, లేదంటే పార్టీ పరంగా వచ్చి తెలు ఒక పార్టీలో చేరి పొలిటికల్గా వెళ్ళి ప్రజాసేవ చేయొచ్చు. రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం చేశాను, రెండో మార్గం కూడా చేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లకుండా ఇప్పుడున్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యే మీద లేకపోతే పార్టీ పరంగా కానీ నువ్వు ద్రోహం చేస్తా ఉండి ఇంకా ద్రోహాలు ఇంకా ద్రోహం చేస్తా ముందుకు పోయే పరిస్థితి ఉన్నప్పుడు దానికి ఎప్పుడేం సమాధానం చెప్పాడు? వాళ్ళు ఆలోచించుకోవాలి. పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, వాళ్ళు ఆలోచించుకొని మారాల్సిన అవసరం ఉంది. దాన్ని అంతకంటే నేనేం మాట్లాడను, ఎందుకంటే ఆ లాంగ్వేజ్ మాట్లాడే టైప్ కాదు నేను. నేను చదువుకున్నవాడిని, ఒక ఒక గొప్ప నేను అమెరికాని ఈ రోజున కూడా నాకు ఎందుకంటే వాళ్ళు ఎన్నో అవకాశాలు దొరికినాయి అక్కడ. అమెరికాకు పోయిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో నేర్చుకున్నాం. నేనే కాదు, మన మన తెలుగు వాళ్ళు చాలామంది ఎంతో నేర్చుకున్నారు. సబ్జెక్ట్ వచ్చింది, కేవలం డబ్బే కాదు కదా, సబ్జెక్ట్ వచ్చింది. మనుషులను మనం రూపుదిద్దుకున్నాం, రీషేప్ చేసుకున్నాం. ఏం చేయాలి, మనుషుల పట్ల విలువ, చిన్న చిన్న పని చేసే ఒక ఎంప్లాయీ పట్ల కూడా ఎంతో ఎంతో గౌరవభావం ఉంటుంది అక్కడ. ఎంతో గౌరవంగా పలకరిస్తాం మనం. ఆ గౌరవం ఇవ్వాలి, ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళాలి. నేను క్లియర్గా ఉన్నాను. మళ్ళీ కూడా పొడుస్తాం పొడుస్తాం ఇంకా నాలుగు ఐదేళ్ళు పొడుస్తాం అంటే ఏం చేయాలో నాకు తెలుసు. అది ఎదుర్కోలేనంత పిచ్చోడిని అయితే కాదు నేను. నా పని నేను చేసుకుంటూ ముందుకెళ్తాను. బట్ ఒకటి మటుకు క్లియర్గా చెప్తా ఉన్నా, అభివృద్ధికి అడ్డం వచ్చి పడుకుంటే మటుకు ఎవడైనా కూడా ఒకడు వస్తే దాటుకొని పోతాను, పది మంది వస్తే తొక్కుంటూ పోతాను. అందులో మొహమాటమే లేదు నాకు. అభివృద్ధి కోసం వచ్చిన వాడికి అదే, దాంట్లో నేను కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదు. వేస్తూ అడ్డంగా దోచేస్తూ ఏమైనా అర్థం పర్థం ఉందా? నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? పేపర్ ఉంది కదా అని చెప్పి నోటికి ఏది వస్తే అది రాస్తే వస్తే చట్టపరంగా తీసుకుంటాం, చట్టపరంగా వెళ్తాను నేను కూడా. నాకు తెలుసు ఏమి చేయాలో ఏం ఏం చేయకూడదని. ఇన్ని రోజులు అవసరం లేదులే, ఏదో రాస్తుంటారులే, పట్టించుకోకూడదు అని చెప్పేవాళ్ళు నాకు వాళ్ళు వీళ్ళు. రాజకీయాల్లో ఎన్ని సహజమో మామూలుగా ఏదో రాస్తుంటారని. ఇది మరీ దారుణంగా ఇది ఏంది ఆ హెడ్డింగ్ ఏంటి? అడ్డొచ్చే వారిని అణిచివేస్తూ అడ్డంగా దోచేస్తూ.
నా పేరు రాసినాడు కింద జోక్యం అని. అది ఎవరు అని చేస్తున్నాడు అని పేరు రాసాడు నాకు తెలియదుగా, కింద మళ్ళీ నా పేరు రాసినాడు. దేని ఏముంది మీ దగ్గర? ఏ ఎవిడెన్స్ ఉందని రాసేది? ఎవరు రాసేవాడు? పేపర్ ఒకటి పెట్టుకుని నీ ఇష్ట ప్రకారం తెలుగుదేశం పార్టీ మీద, పెద్దవాళ్ళ మీద, అందరి మీద నీ ఇష్ట ప్రకారం రాస్తున్నావు, ఏది పడితే అది. అహర్నిశలో కృషి చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కానీ, బాబు గారు, లోకేష్ బాబు గారు, నేను కానీ.